మా గుత్తి మండల వైసీపీ పార్టీ తరఫున, మా బేతాపల్లి గ్రామం తరఫున, అదే కేఎస్కేటీవీ ఎండి అయిన మా సునీల్ అన్న గారికి, అదేవిధంగా బ్రాహ్మణ సంఘ అధ్యక్షుడిగా ఉపాధ్యక్షుడిగా ఎన్నికైన సందర్భంగా ఆయన సన్మానించడం జరిగింది.
ఉపాధ్యక్షుడు.
ఇలాగా పెద్ద పెద్ద పోస్టుల్లో ఉండి ఆయన గౌరవంగా పొందాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా మాకు ఒక విధేయుడిగా, ఒక మా కేఎస్కే టీవీకి ఎండీగా ఎన్నో పదవులు పొందాలని ఆయన కోరుకుంటున్నాం.
Thank you.
మండల ఉపాధ్యక్షుడు వైఎస్ఆర్ రఘునాథ్ రెడ్డి అని నేను కేఎస్కే సునీల్ అన్న గారికి ఉపాధ్యక్షుని పదవి బ్రాహ్మణులు ఇచ్చినందుకు అందరికి కూడా, అన్న కూడా అందరినీ ఎదగాలని చెప్పేసి కూడా నేను కోరుకుంటున్నాను. ఏ ఏ విషయమైనా కూడా పిలిచిన వెంటనే అందుబాటులో ఉంటూ ప్రతి కార్యక్రమానికి ఏదైనా కూడాను ఇది అది లేకుండా కూడా అందరినీ కూడా కలుపుకొని, అందరినీ ఆదర్శంగా తీసుకుంటూ, అందరినీ చిన్న పెద్ద అనేది కుల వీర.